ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన తెలుగు కళలకు ఆనవాళ్ళైనటువంటి ఎంతోమంది మట్టిలో మాణిక్యాలాంటి కళాకారులని పరిచయం చేస్తున్నటువంటి ఈ ప్రయాణంలో ఒక మంచి పల్లెటూరుకు వచ్చినాం. ఆ పల్లెటూరు నల్లమాడ మండలంలో ఒక పల్లెటూరి కోట. ఆ కోటలోని వారంతా వింటారు పెద్దల మాట. పద్యనాటకాలకది పెట్టని కోట, ఇదే ఇదే మన దొన్ని కోట. ఎందుకు ఈ రకమైనటువంటి వర్ణన చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. ఈ దొన్నికోటలో నేను ఆరు ఏడవ తరగతి వరకు చదువుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి జనాల యొక్క సాంగత్యము, వారితో ఉన్నటువంటి పరిచయం వల్ల నాకు ఈ ఊరంటే ఎంతో మక్కువ. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి కళాకారులను కూడా మనం పరిచయం చేస్తే బాగుంటుందనేటటువంటి ఉద్దేశంతో నాకు పదే పదే మన ఛానల్ చూస్తూ మీరు ఎందుకు రాలేదు, మొత్తం రాష్ట్రమంతా తిరుగుతుంటారు, మరి నీకు పుట్టినీళ్ళు లాంటి దొన్నికోటకు ఎందుకు రాలేదని చెప్పి నాకు ఫోన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు, ఆత్మీయులు అందరూ కూడా అడగడం వల్ల ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఈ ఊరిలో పద్య నాటకానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వారు బాల్యము నుంచే పద్య నాటకాలపైన మోజు పెంచుకొని ప్రతి సంవత్సరము నాటకాలు ఆడేటువంటి ఒక ఆనవాయితీగా మార్చుకున్నటువంటి ఊరు. అందువల్ల మరి పెద్దలు ఆలం సావు గారు మన దగ్గర ఉన్నారు. ఈ శతాధిక కళాభిషేకంలో వారితో కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈ మీ దొన్నికోట గ్రామంలో మీలాంటి పెద్దల చొరవతోనే ఈ నాటకాలకు ఇక్కడ ప్రాణం పోస్తున్నారు. మరి మీ గురించి మన ప్రేక్షకులకు తెలియజేయండి. మీ పేరు, మీ ఊరు ఆల్రెడీ నేనే చెప్పాను, మీ మాటల్లో చెప్తే బాగుంటుంది, చెప్పండి.
చెప్తాను. మా ఊరు దొన్నికోట, నల్లమాడ మండలం, సత్యసాయి జిల్లా. నా పేరు ఆలం సాహెబ్. మా మిత్రుడు వెంకటప్ప నాయుడు, నేను ఎనిమిది తొమ్మిది నూట అరవై మూడు అరవై నాలుగు నుంచి డ్రామాలు ప్రారంభించినాం. అప్పుడు మాకు బయలునాటకాల నుంచి ప్రారంభం చేసి డ్రామాలకు వచ్చేసినాం. డ్రామా నాటకాలు పెట్టుకుంటా బ్రహ్మాండంగా ఆడినాం. ఆడి మామూలుగా మేము ఈ డ్రామాలు టికెట్ డ్రామాలు కూడా చేసి
కాంట్రాక్ట్ చేసి
కాంట్రాక్ట్ లేదు, సొంతంగా ఈ చేసేసి మన యాక్టర్లు పట్టుకొని టికెట్ డ్రామాలు ఆడినాం. ఆడి స్కూలు పంచాయతీ అది ఏది మన స్కూలును డెవలప్ డెవలప్ చేసినాం. డబ్బులు అప్పటి నుంచి స్టార్ట్ చేసి వెంకటప్ప నాయుడు మేమంతా కలుసుకొని ఆడుతూ ఆ లెక్కతో డబ్బులతో నిర్మించినాం.
అంటే నాటకాలు ఆడుతూ నాటకాల ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని స్కూల్ నిర్మించినారు. వా
అది ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ ఇది అయిపోయినది, హై స్కూల్ అయిపోయింది
ఆ స్కూల్లోనే నేను చదివినా.
అయిపోయినది అంత.
ఈ కళాభిషేకంలో మీ అనుభవాలు ఇంకా ఎన్నో తెలుసుకోవాల్సి ఉంది. మామూలుగా మనము ఈ పద్య నాటకంలో దేవుని ప్రార్థిస్తాం కదా, మరి ఆ ప్రార్థనా కార్యక్రమాన్ని ముగించి మిగతా విషయాల్లోకి వెళ్దాం సార్.
మంచిది మంచిది.
వారు ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు ఎలా పాడుతారు అనేటువంటిది రెండవ పాయింట్ అయితే, వారికి ఉన్నటువంటి మక్కువను మనము ఉత్సాహపరిచి ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశము మన tene telugu channel చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి కళాకారుల్ని మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మరి ఈ ప్రార్థన కార్యక్రమాన్ని సార్ మీ టీంతో అంతా చేస్తారా?
చేస్తాను చేస్తాను చేస్తాను.
మీరందరూ కూడా? ఓకే.
శ్రీ సరస్వతీ నాట్య మండలికే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా గజానన మహర్నిశం ఏకదంతం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్.
నమస్తే.
మరి మీ శిష్య బృందంతో మీరు పెద్దలుగా ఉండి ఈ నాటకాన్ని నడిపిస్తున్నటువంటి ఒక మార్గదర్శకులు పూర్తి చేసి ప్రార్థనా గీతాన్ని పూర్తి చేసినందుకు ధన్యవాదాలు. మరి ఈ ఊర్లో ఈ నాటకాలు ఆడడానికి పెద్దలుగా, మేనేజర్లుగా మీరు ఉంటూ పిల్లల్ని ప్రోత్సహించేటటువంటి ఈ ఈ ప్రయత్నంలో మీరు ఎంతో ఆదర్శంగా ప్రతి ఒక్కరికి ఆ చెప్పేటటువంటి డైలాగులు కావచ్చు, పద్యాలు కావచ్చు చెప్తూ వాళ్ళకు నేర్పిస్తున్నారు. ఈ కళారంగానికి మీ చేతనైనంత ప్రాణం పోస్తున్నారు, జీవం పోస్తున్నారు. మరి ఎట్లా ఈ కళారంగంలోకి మీరు వచ్చినారంటారు, మాకు తెలియజేయండి.
ఎట్లా వచ్చినామంటే ఏం లేదు, ముందు నుంచి ఇట్లే మామూలుగా ముందు డ్రామాలు ఇదే మా బయలు నాటకాల నుంచి డ్రామాలకు వచ్చేసినాం.
ఫస్ట్ బయలునాటకాల్లో మీరున్నారు, మొదలైంది.
మొదలు మొదలుపెట్టి అటు నుంచి చిన్నగా అయ్యవార్లు పట్టుకొని డ్రామాలు లేక రంగంలోకి దిగినాం. పౌరాణిక నాటకాలు దిగేసినాం. దిగి చాలా రోజుల నుంచి నాటకాలు ఆడుతూనే ఉన్నాము. సంవత్సరం సంవత్సరం ఆడుతూ వచ్చినాము. ఇట్లా టికెట్ డ్రామాలు కూడా ఆడినాం. ఈ మిట్టపల్లి, ఇది వచ్చి అదేదో ఊరు అక్కడంతా మా మమదాబాద్ క్రాసు అక్కడంతా టికెట్ డ్రామాలు పెట్టి ఆడి మేము వచ్చి వెంకటప్ప నాయుడు వచ్చి ఫస్ట్ కృష్ణుడు, త్రూ అవుట్ కృష్ణుడు.
మీరేమి ఆడుతున్నారు? మీరు ధరించినటువంటి పాత్రలు?
రా రాములు వేస్తాడా, బాసు సావు అర్జునుడు వేస్తాడా, మా మిత్రుడు ఇంకొక ఆయన, ఆయన చనిపోయినాడు. నేను దుర్యోధనుడు, త్రూ అవుట్ దుర్యోధనుడు, రాయబారం సీన్లు చేస్తా అంటే రాయబారంలో దుర్యోధనుడు వేస్తా అంటే విశ్వామిత్రుడు వేసిన, కర్ణుడు వేసిన, మా మిత్రుడు ఇంకా ఈయన ప్రతాప్ రెడ్డి ఉండే, అతనికి దుర్యోధన పోషణ మెచ్చి ఆయనకు నాకు నేర్పించాలని చూస్తే ఆయనకు నేర్పించి ఆయనకు దుర్యోధనుడు వేసి నేను కర్ణుడు వేసిన. అట్లా చేసుకుంటా వచ్చేసినాము. చాలా చాలా ఇట్లా చేసిన విశ్వామిత్రుడు ఇట్లా అన్ని పౌరాణిక నాటకాలు చేసినాము.
సరే సరే. మరి మీకు మొట్టమొదటి గురువు ఎవరు?
మాకు మొట్టమొదట వచ్చి ఇక్కడ దిగువ బజార్ రామ రా ఆయన నాయుడు ఉండే, చనిపోయా, రామచంద్రప్ప నాయుడు అని. అతను తాను చిన్నగా ఊరికే ఇట్లా పోతాంటిమి. ఆడ మళ్ళా వచ్చి గురువులు పెట్టుకొని వెంకట వెంకటాచార్యని పెట్టుకొని ఆచార్యని పెట్టుకొని ప్రారంభం చేసిన.
మీ ఊర్లో కూడా హార్మోనిస్ట్ ఉన్నట్లు గుర్తు నాకు, నరసింహారెడ్డి గారు.
నరసింహారెడ్డి నరసింహారెడ్డి చాలా తాను చాలా డ్రామాలు ఆడినాం. ఈడ ఇంకా వేరే వాళ్ళకు హరిజనులకు వాళ్ళకి వీళ్ళకి పిల్లలకు అందరికీ చాలా నేర్పించేసినాం. ఈడ
అంటే మీరు కేవలం దుర్యోధన పాత్రైనా, అంటే కర్ణుడు వేసినారన్నారు కదా, తర్వాత విశ్వామిత్రుడు కూడా.
కర్ణుడు కర్ణుడు విశ్వామిత్రుడు, విశ్వామిత్రుడు కూడా చేసిన.
మీ విగ్రహానికి తగ్గట్టుగా పాత్రలు ఎంచుకున్నారు మీరు.
చేసుకుంటా వచ్చినాం. మళ్ళా ప్రతాప్ రెడ్డిని ఎంక్వైరీ చేసి ఆయనకి ఆయనకి ఇచ్చినామని కావాలంటే మళ్ళీ కర్ణుడు ఇస్తా వచ్చిన ఆయన తర్వాత
ఓకే. మరి ఆ దుర్యోధన పాత్రలో నుంచి ఒక మంచి డైలాగ్ చెప్పండి.
చెబుతాం. దుర్యోధనుడనై రారాజునై ఈ యాదవుని పాదములు కడ నాకు కూర్చునుట <laughs> కాదు కాదు, ఆ శిరోభాగమునున్న సింహాసనం అధిష్ఠించేది. ఏ నెటు కేగుదల్చు <laughs> ఏ నెటు కేగుదల్చు పని ఏర్పడ సర్వము గుర్తెరింగి రాధారితలోపు కృష్ణునకు అవడి చేత శరీరమందు ఈ దానవైరి దానవైరి ఏని ఎడ దానవమానము చూపుడట్లు నభయ్యనరూనుటట్టు కడు బంధువుడు ఈతని కాతడమీను. ఆయ్ ఆయ్ బంధుత్వముకేమి కొద్ది గొప్ప అన్నది నాకు లేకపోలేదు, లేకపోవుగాక ముందుగా తను దర్శిపోవచ్చింది. దానిని బట్టి ఈతడు నన్ను అవమానించను లోకులు పక్షపాతి అని తన్ను గర్హించుడని సంధిమందుకోడు. కానిము సకలములు ఇప్పుడే తేలగలవు.
ఎంత గొప్ప, ఎంత మీ వయసు ఎంత సార్?
ఎనభై ఒకటి సార్.
ఎనభై ఒకటిలో ఎంత హై పిచ్లో పాడుతున్నారు. కొంచెము జ్ఞాపశక్తి కూడా తగ్గింది అనుకుంటా.
తగ్గి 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 దండిగా ఆడినాం సార్.
ఎన్ని నాటకాలు ఆడినారు ఇప్పటికే? ఎన్ని సంఖ్య?
మంచికలేవో సంఖ్య దాదాపు వంద దాటినాయేమో, వంద దాటి దాటినాయి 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 ఇక్కడ అంత లెక్క
వంద దాటినాయి. మరి దుర్యోధనుడు పాత్ర వేసేటప్పుడు మీకు మమ్మల్ని సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఈ ఈ గడ్డము ఎట్లా చేసేవాళ్ళు?
సాంప్రదాయ అంతకుముందు లేకపోయినా అంతకుముందు లేదు సార్. ఈ ఒక ఐదు ఆరు డ్రామాలు కట్టి పెట్టేసినాం. ఆయన వేరే ఆయన ధర్మారం ఆయన వస్తాడా, అది ఎట్లే కట్టేసి ఎట్లే చేస్తా అన్నాడు. అంతకుముందు అట్లే మామూలు లేదు కాబట్టి అట్లే చేస్తాను.
అప్పుడు గడ్డం లేదు.
లేదు లేదు అప్పటికి లేదు, రెడీగా చేసినాం అప్పుడు. మా మిత్రుడు ఇంకొక ఆయన మా భాష ఆయన ఉండే, ఆయన త్రూఅవుట్ అర్జునుడు మొత్తం కంప్లీట్గా రాయవారం సీన్లో అర్జునుడు పూర్తి అంతవరకు చేస్తాండే. ఆలమూలి అని ఉన్నాడు ఆ పిల్లోడు ఆయన. మళ్ళా ఈ ఆయన వీళ్ళంతా మళ్ళీ మా శిష్యులే ఈ వాళ్ళ వాళ్ళందరూ.
మరి మీకు కొంచెము మీ వాళ్ళు ఎందుకు ఆ నాటకాలు అది ఇది అని చెప్పి ఏమన్నా అబ్జెక్షన్ చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, జమాత్ జమాతలో చెప్పినారు, చెప్పినా కూడా మేము ఆగలేదు, జరిపించేసినామంటే లెక్క పెట్టుకోలేదు.
ఆ? ఆ, ఆ. ఆహా. ఆ.
మాకు జమాత్ చాలా చేసినా నేను కూడా సుమారుగా మేము దాదాపు ఈ జమాతులు నా సుమారుగా ఒక నలభై చేసింటానేమో.
ఆ. ఆ. ఆ.
నానిలు కూడా పోయి పోయి ఢిల్లీకి పోయి కూడా వచ్చినాను. ఆడ కూడా చెప్పినారు ఇట్లా చేయకూడదు అని, వాటికి స్టాప్ చేసినాము అంతే.
ఆ. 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 ఆహా.
మళ్ళీ ఆ స్టాప్ చేసి మళ్ళీ రంగంలోకి దిగినాం.
కళారంగ కళారంగానికి కులము మతము ఇవన్నీ ఏమి లేవు కదా.
ఏమి ఏమి లేవు ఏమి లేవు.
ఆ.
ఆడ ఢిల్లీలో కూడా చెప్పినారు అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని కూర్చోంటారు కదా.
ఆ. ఆహా.
మా పెద్ద పెద్ద మా మత పెద్దలు ఏది వేరేది ఎందుకు ఎత్తుకోరు, రాజకీయం ఎత్తుకోరు, దీని గురించి చెప్తారు అంతే.
ఆ. ఆ. ఆహాహా. చాలా సంతోషం సార్.
అట్లా చేసినాం.
మరి ఒక పాటను కూడా ఒక పాటను కూడా పాడితే బాగుంటుంది.
పాట ఏది రా సార్ నాకు?
మీరు మీ మిత్రుడైనటువంటి వెంకటప్ప నాయుడు గారు పాడ ఎప్పుడు పాడేవాళ్ళు నాటకం మొదలుపెట్టినా నాటకం మధ్యలో భలే మంచి రోజు.
అవునవును అవునవును. నే అతని పాడతా, కొడుకు పాడతాడు పాడతాడు.
ఓకే, మీరు ఏమైనా ఒక పాట పాడండి.
పాట ఏది పాడము, ఇంకా ఒక పద్యం చెప్తారు కాదు.
చెప్పండి.
కురేనులు కురుల్ తడియార్చు కూరుతున్నా అవ్యంగజ మంగళాని జనరలుములా. మకరంద మాధురి మధుర మత ప్రణయ మానస మీనభావములే కాని ప్రభుల్వ పుజాజలి చేసి అడుగులను సమర్పణ చేసుకొందునా. ఆయ్ ఆయ్ ఆయ్
చాలా సంతోషం సార్. మీరు ఈ పాత్ర వేసి దుర్యోధనుడిగా నాటకశాలలో నిలబడినప్పుడు మీ బంధువులు కావచ్చు, ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, మిమ్మల్ని ఏ విధంగా ప్రశంసించేవారంటారు?
చాలా మెచ్చుకున్నారు సార్. సార్ ఇది రంగము చేసినాము, మాకు తెలుసు చాలా. మేము ముందు నుంచి ఇక్కడ గోపల్లి, రాగలపల్లి అక్కడ మేము పుట్టిండేది అక్కడే. ఇక్కడ నా పెద్ద పెద్ద ఆ రెడ్లు వాళ్ళ పెద్ద పెద్ద డ్రామాలు అట్లా ఆడిస్తున్నారు అక్కడ. మా బ్రదర్స్ వాళ్ళంతా పెద్దగా బ్రహ్మాండంగా పాడేవాళ్ళు. మా బ్రదర్స్ ఇట్లా పోస్ట్ చేసుకొని వస్తే ఆ పోస్టర్ గీషన్కు చాలా స్ట్రాంగ్గా నిలబడేది, చెప్పేది. అట్లా చేస్తాం. మా పిల్లలు కట్టే నేర్పించేసినాం. వీళ్ళకి కూడా పెద్ద కొడుకు కానీ ఏ పిల్లలకు కానీ వీళ్ళకి కానీ ఇట్లా ఇట్లా నిలబడాలా, ఇట్లా పాడాలా అని చెప్తున్నా. మా ఆయన అట్లా నేర్పించిందే, మేము పిల్లలు కూడా అట్లా తర్బీదు చేసినాం.
చాలా సంతోషం సార్. ఈ వేదిక పైన ఆసీనులైనటువంటి మరొక గ్రామ పెద్ద మరి గోపాలన్న గారు, ఈ సారు గారి యొక్క శ్రేయోభిలాషి స్నేహితుడైనటువంటి పెద్దాయప్ప వెంక వెంకటప్ప నాయుడు గారి తమ్ముడు, మరి వారు ఈ వేదిక పైన ఉండటం మాకు చాలా ఆనందకరం.
వెంకటప్ప.
ఎందుకంటే వారి సారథ్యంలోనే అన్న తర్వాత వీరే వా అన్నగారి యొక్క కళను సాకారం చేస్తున్నటువంటి వారసులుగా చెప్పుకుంటారు. ఈ కార్యక్రమంలో వారు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఇట్లాంటి కళాపోషకులు ఉండటం వల్లనే ఈ కళారంగం ఈ గ్రామంలో బ్రతుకుతూ ఉంది, జీవం పోసుకుంటుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
అవును అవును.
మరి గోపాలన్న గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క అనుభవాలు రెండు మాటల్లో చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సభకు నమస్కారము. కీర్తిశేషులైన వెంకటప్ప నాయుడు ఆశీస్సులతో అతని రక్తం పంచుకొని బిడ్డిన తమ్ముడిగా ఆయన బాధ్యత నెత్తి మీద వేసుకొని మూడు డ్రామాలు ఆయన లేనప్పుడు కూడా నేను దాన్ని కంటిన్యూ చేసినాను. నాలాంటి వాళ్ళు కూడా నాకు సహాయం చేసేవాళ్ళు, పెద్ద చిన్న అనేవాళ్ళు కూడా నాకు చేయితోడుగా ఇది చేద్దాం పోదాం అనే దాంట్లోనే ఉంటే దాన్ని వాళ్ళందరినీ కలుసుకొని కలుపుకొని, నాకైతే సంగీతంలో నాకు ఎలాంటి టచ్ లేదు, అయినా ఆ ఆయన వాయిస్ పోతుందని దానికి నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఏగ్రీయంగా డ్రామా వేయించిండేవాడు దన్నికోట గ్రామంలో వెంకటప్ప నాయుడే.
ఈ ఊరిని అభివృద్ధికి ఒక హై స్కూల్ తెప్పించిన, హై స్కూల్ చేసినా కూడా ఈ పొద్దుటికి ఈ కళా బృందంతోనే హై స్కూల్ చందాలు వేసుకొని కూడా ఈ పొద్దుటి వరకు కూడా హై స్కూల్ దాకా రావడము, అన్నీ చేయడము, ఆయన నడబడుతుల్లోనే మేము కూడా అదే ఇదిలోనే బతకాలని మేము ఆశిస్తున్నాము అతనికి. దానికి మీరు సహకరించే అన్నాళ్ళు మేము మీకు అందుబాటులోనే ఉంటామని ఈ సభ మూలకంగా తెలుపుకుంటున్నాను.
ప్రతి సంక్రాంతి పండగ రోజు ఖచ్చితంగా ఏదో ఒక అయ్యవారిని పిలుచుకొని వచ్చి అయ్యవారికి జీతాలు ఇస్తూ ఉన్నటువంటి యువతరాన్ని ప్రోత్సహిస్తూ నాటకం లేకుండా సంక్రాంతి పండగ జరిగినటువంటి దాఖలాలు నాకు తెలిసి లేవు. ఆ సంక్రాంతి పండుగ రోజు నాటకం ఉంటుంది, ఉట్లు పరస ఉంటుంది, ఇట్లా జానపద కళలన్నీ కూడా ప్రదర్శిస్తూ ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఇవన్నీ జరగడానికి కారకులు ఈ గ్రామ పెద్దలైనటువంటి వెంకటప్ప నాయుడు గారు. ఆయన మనకు తన వారసుల్ని ఇచ్చి, నానా నేను నడిచినటువంటి బాటలోనే నడచండి అని చెప్పి చేసినారన్నమాట. వారు నాటకశాలలో ఉంటే లక్ష్మణుల్లాగా మౌనంగా చూస్తూ ఉండేవాళ్ళే కానీ ఒక పలుకు మాట్లాడినటువంటి వాళ్ళు కాదు. ఈరోజు ఈ సందర్భంగా అదేదో మౌనం మాట్లాడింది అని కొంతమంది చెప్తుంటారు. ఈరోజు మౌనం నిజంగా మాట్లాడింది. ఇంతవరకు ఎక్కడ సభల్లో మాట్లాడినటువంటి దాఖలాలు అయితే నేను చూడలేదు. మరి ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఆయనకి ఇంత మంచి అన్నదమ్ములు కొడుకులు ఉండడం నిజంగా గర్వకారణమని నేను తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో మీ శిష్యులైనటువంటి కొంతమంది యువ కళాకారులు ఇక్కడ ఉన్నారు. వారితో కొన్ని పాటలు పద్యాలు పాడిస్తే బాగుంటుంది సార్.
మంచి పడిస్తా
సార్ రండి. మరి వెంకట వెంకటప్ప నాయుడు గారి కుమారుడు యుగేందర్ గారు మంచి యువ కళాకారుడు.
కుమార్.
ఎప్పుడు చూసినా నాటకం ఉందంటే ఆయన ఒక పాత్ర వేస్తారు. మరి వారు ఈరోజు ఒక పద్యాన్ని పాటను పాడవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు ఎన్ యుగంధర్ నాయుడు. మా తండ్రి గారి కీర్తి కీర్తిశేషులు ఎన్ వెంకటప్ప నాయుడు కుమారుడు నేను. మా నాన్నగారి స్ఫూర్తితో నేను కూడా కళాకార రంగంలోకి వచ్చినాను. చింతామణి, సందేహమేమి సందేహమేమి ఎవరి మాటలు ఎలా? నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు చింతామణి. ఎందరు లేరు చింతామణి, ఎందరు లేరు వారవన దీక్షణ ఈ పురమందు కల్లలన్ కలువ మాటలన్ ఇటుల గారడి చేయుచు ద్వల్లదోపుగా వల్లగోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తిని చందమున విశుద్ధ వృత్తిని చందమున గుణాగుణ విచారణ సల్పెడి వారు కల్గిరే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రావే రావే
నా ప్రేయసి. రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. మధులలకించే నీ నయనాలు, మధునూగించే నీ అదరాలు, మధులలకించే నీ నయనాలు, మధులూగించే నీ అదరాలు, మత్తెక్కించే నీ హావభావాలు, మత్తెక్కించే నీ హావభావ, మురిపించే మరపించు మురిపించి మరపించి మధురానురాగాలు, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. నీ కాలి అందియలు గల్లు గల్లు నైమ్రోయ, నీ కాలి అందియలు గల్లు గల్లని మ్రోయ, నీ నాట్య భంగిమలు కలలు కళ్ళని పించే, నీ కాలి అందియలు గల్లు గల్లని మ్రోయ, నీ నాట్య భంగిమలు కలలు కళ్ళని పించే, నీ నాట్య భావాలు ఎదలు పులకింపంగా, నీ బాల్యగారాలు ఎదుల పులకింపంగా, నటరాజు నిన్ను చూసి, నటరాజు నిన్ను చూసి ఆశీసులందింప, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. రావే రావే నా ప్రేయసి.